ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ధనుర్మాసంలో భాగంగా 27వ రోజు సందర్భంగా గోదా అమ్మవారు స్వామివారికి 27వ పాశురం సందర్భంగా అర్థవంతంగా 108 గంగాళాల పాయస నివేదిత కార్యక్రమం ఆలయ ప్రధాన అర్చకులు అప్పనాచార్యులు, అర్చక స్వాములు మహిళలచే ఘనంగా శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు శ్రీపతి అప్పనాచార్యులు మాట్లాడుతూ ధనుర్మాసం 30 రోజులకు ఒక్కో రోజుకు ఒక్కో పాశురం చొప్పున గోదాదేవి 30 పాశురాలు రచించినట్లు చరిత్ర చెబుతుందని తెలిపారు. మంచి అలవాట్లతో జీవించమని, తోటి వారికి సహాయపడమని, భగవంతుని తప్పనిసరిగా ఆరాధించమని వంటి ఒక్కో పాశురం ఒక్కొక్క రోజు చొప్పున 30 రోజులు గానం చేస్తారు. 21 నుంచి 29 పాశురాలు భగవంతుడి గొప్పతనాన్ని వివరిస్తాయి. ఆఖరి పాశురంలో గోదాదేవి తాను విష్ణు చిత్తిని కుమార్తెనని, ఈ 30 పాశురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుందని చెబుతుందని, ధనుర్మాసంలో నేడు 27వ రోజు అమ్మాల్ రంగనాథుని తన భర్తగా పొందటానికి ఈ మాసంలో వ్రతమాచరిస్తూ పాశురాలను రచించింది. ఈ పాశురాలను తిరుప్పావై అని అంటారు. నేడు 27వ పాశురంలో శ్రీకృష్ణుడితో కలిసి పాలు అన్నం మునిగేలా నెయ్యి పోసి ఆ మధుర పాల పదార్థం మోచేయి వెంబడి కారినట్లు నీతో కలిసి కూర్చొని చల్లగా హాయిగా భుజించవలెనని గోదాదేవి 27వ పాశురంలో కోరుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగానైతే స్వామివారి కైంకర్యాలు నిర్వహిస్తారో అదేవిధంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో పూజా కైంకర్యాలను నిర్వహించారు. పెద్ద ఎత్తున శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వికాస్ తరంగణి వారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారి పూజా కైంకర్యాలను ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ధనుర్మాస పూజా కార్యక్రమాలలో పెద్ద ఎత్తున మహిళా భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. ఈరోజు ధనుర్మాసంలో మహోత్సవంలో భాగంగా 27వ రోజున శ్రీ ఆండాలమ్మవారు 108 గంగాళాలతో స్వామివారికి పాయస నివేదన కార్యక్రమం అని చెప్పి కూడారై విల్లుం పాసురం అని చెప్పి ఈ 27వ పాసురం సందర్భంగా శ్రీ గోదాదేవి అమ్మవారు శ్రీ గోదా రంగనాథుల స్వామివారికి 108 గంగాళాలతో పాయస నివేదన కార్యక్రమం అత్యద్భుతంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వికాసరంగ ఆధ్వర్యంలో జరిగింది. ఈరోజు కార్యక్రమం ఆండాలమ్మవారికి విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనము, తర్వాత శ్రీ రంగనాథుని షోడశ ఉపచారాలు, తర్వాత ఆండాలమ్మవారికి షోడశ ఉపచారాలు పూర్తి చేసి సామూహిక మహిళలతో అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకొని తర్వాత ఈ 108 గంగాళాల పాయస నివేదన కార్యక్రమాన్ని జరిపించి అందరికీ కూడా ఆ పాయసాన్ని ప్రసాద వినియోగంగా చేశాము. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.